నమస్తే, నేను Keshav, welcome to Suman TV. మరో కొత్త పార్టీ దేశ రాజకీయాల్లో సిద్ధమైంది. ఈ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది, అలానే ఇప్పటివరకు వ్యూహకర్తగా అనేక రాజకీయ పార్టీలకి అనేక మంది నాయకులకి పనిచేసినటువంటి ప్రశాంత్ కిషోర్ ఈ పార్టీకి సిద్ధాంతకర్త, రూపకర్త. రాబోయేటువంటి రోజుల్లో అమెరికన్ ఫెడరలిజం తరహాలో అమెరికాలో రాజకీయ పార్టీలు ఏ విధంగా నడుస్తాయో ఆ తరహా రాజకీయ పార్టీ నిర్మాణం జరగబోతోందంటూ బీహార్లో ప్రశాంత్ కిషోర్ పార్టీ చుట్టూ విస్తృతమైనటువంటి చర్చ నడుస్తుంది. చాలా రోజులుగా పాదయాత్రలో బిజీగా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ ఎట్టకేలకు కొత్త పార్టీ జన్ సురాజ్ పార్టీని ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన భారీ సభను కూడా నిర్వహించారు. ఆ దృశ్యాల్ని ఎక్స్లో ఆయన షేర్ చేసుకున్నారు. ఒకసారి చూద్దాం, ఈ పార్టీకి సంబంధించినటువంటి ఐడియాలజీ, సిద్ధాంతాల గురించి కూడా ఆయన వివరించేటువంటి ప్రయత్నం చేశారు. దాదాపు 2.5 సంవత్సరాల పాటు పాదయాత్ర, సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేయడం, అలానే 1.5 లక్షల మంది ఆఫీస్ బేరర్స్ని ఈ పార్టీ కోసం ఆయన సిద్ధం చేసుకున్నారు. వాళ్ళందరితో కలిపి సంస్థాపక్ సదస్య అనేటువంటి ఒక సమావేశాన్ని, సంస్థాపక్ సదస్యాస్ అనేటువంటి ఒక సమావేశాన్ని జన్ సురాజ్ పార్టీ నిర్వహించింది. దానికి సంబంధించినటువంటి దృశ్యాల్ని ఆయన రిలీజ్ చేశారు. ఎందుకంటే ఈ పార్టీకి సంబంధించి ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. ఇది మామూలుగా ఇప్పుడు ప్రస్తుత భారతదేశ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల కంటే భిన్నంగా ఒక కొత్త పందాన్ని, కొత్త విధానాన్ని ఆవిష్కరించేటువంటి ప్రయత్నం చేయబోతుంది. ఆ విధానాన్ని ప్రజలకు అలవాటు చేసే విధంగా ఉండేందుకే తన కార్యాచరణని, కార్యకలాపాలని ప్రశాంత్ కిషోర్ సిద్ధం చేసుకున్నారనేటువంటి ప్రచారం కూడా విస్తృతంగా జరుగుతుంది. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు నెరవేరలేదు. మరి ముఖ్యంగా బీహార్ ఇప్పటికీ బీమార్ స్టేట్గానే మిగిలిపోవడానికి కారణం రాజకీయ నాయకులే అనేటువంటి విమర్శలు ప్రశాంత్ కిషోర్ చాలా పదునుగా వినిపిస్తున్నారు. మధ్యలో నితీష్ కుమార్తో కలిసి జేడీయూ ద్వారా రాజకీయ మార్పుని, పరివర్తనను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ అది ఆశించిన స్థాయిలో ఫలించలేదు. కాబట్టే జనసురాజ్ పార్టీ స్థాపన జరుగుతోంది అనేటువంటి విశ్లేషణ ప్రశాంత్ కిషోర్ చేస్తున్నారు. అలానే ఈ వీడియోతో పాటు ఆయన కొన్ని అంశాలను ఇక్కడ ట్వీట్ చేశారు. రాబోయేటువంటి రోజులు అతి త్వరలో బీహార్కి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన ఈ పార్టీని ఒక అమెరికన్ డెమోక్రసీ తరహాలో రూపొందించబోయేటువంటి విధి విధానాలకి సంబంధించినటువంటి కొన్ని అంశాలను కూడా ఇక్కడ ప్రస్తావించారు. ఎందుకంటే ఈ సంస్థాపక సదస్యాస్ అనేటువంటి Jan Suraaj will deliberate and decide on the key priorities of the party, draft and finalise a party constitution and finally elect the leaders of the party. అంటే ఎలెక్ట్ అనేది బోల్డ్లో చూపించారు. మామూలుగా అయితే అమెరికన్ ప్రజాస్వామ్యంలో మనం చూస్తాం, పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడి నియామకం విషయంలో ఏ పార్టీకి ఆ పార్టీ ఎవరు ప్రధాన ప్రత్యర్థిగా ఉండాలనేటువంటి విషయాన్ని మొదట పార్టీలో అంతర్గత ఎన్నిక ద్వారా డిసైడ్ చేస్తారు. ఆ తర్వాత రాజకీయ అంశాలను పక్కన పెట్టి రెండు పార్టీల మధ్య పోరాటంగా అధ్యక్ష పదవికి జరిగేటువంటి ఎన్నికల్లో అభ్యర్థులుగా తలపడేటువంటి పరిస్థితి ఉండేది. దాదాపు అదే తరహాలో ఆయన రాబోయేటువంటి రోజుల్లో పార్టీ నిర్మాణాన్ని చేపట్టబోతున్నారు. అది బీహార్లో మొదటి ప్రయోగం కాబోతుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో బీహార్లో గెలుపొందినటువంటి కూటమి రాజకీయం బీహార్ని ఆర్థికంగా కానీ అభివృద్ధి పరంగా కానీ కుదేలయ్యేలా చేసింది. బీహార్ భవిష్యత్ తరాలకి మంచి రోజులు రావాలంటే జనసురాజ్ పార్టీ రావాలనేటువంటి మాట ప్రశాంత్ కిషోర్ చెప్తున్నారు. ఎందుకంటే ఒకసారి బీహార్ అసెంబ్లీ స్థితిగతులను చూస్తే కనుక గత ఎన్నికల్లో చాలా విచిత్రమైనటువంటి జడ్జిమెంట్ బీహార్ ప్రజలు ఇచ్చారు. దాన్ని ఉపయోగించుకొని నితీష్ కుమార్ తక్కువ సీట్లు వచ్చి మూడవ స్థానంలో ఉన్నటువంటి పార్టీకి అధినాయకుడు అయినప్పటికీ కూడా అధికారంలో ఆయనే కొనసాగే విధంగా స్థానిక రాజకీయాలను మలుపు తిప్పగలిగారు. మొదట ఎన్డీఏ కూటమి తరపున ముఖ్యమంత్రిగా, తర్వాత యూపీఏ తరపున అంటే ఐఎన్డీఐఏ తరపున మళ్ళీ ముఖ్యమంత్రిగా నితీష్ కుమారే ఉన్నారు. మళ్ళీ అక్కడి నుంచి చీలిక వచ్చిన తర్వాత నితీష్ కుమార్ ఎన్డీఏ తరపున ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇవన్నీ కూడా స్థానిక రాజకీయాలను ప్రభావితం చేస్తున్నటువంటి అంశాలు. వీటన్నిటినీ కూడా బ్రేక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. యువతరం మొత్తాన్ని కూడా రాజకీయాల్లోకి వస్తేనే కొత్త సామ్రాజ్యం, కొత్త రాజ్య స్థాపన అనేది జరుగుతుంది. దీనివల్ల భవిష్యత్తుకి మంచి జరుగుతుంది అనేటువంటి మాట ప్రశాంత్ కిషోర్ చెప్తున్నారు. ఇప్పటివరకు నరేంద్ర మోడీ దగ్గర నుంచి అనేక మందికి స్ట్రాటజిస్ట్గా పనిచేసి వారిని అధికారంలోకి తీసుకురావడంలో కీలక వ్యక్తిగా వ్యవహరించినటువంటి వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ నేరుగా రాజకీయాలు చేస్తే ఏ విధంగా ఉంటుందనేది మొదటిసారిగా బీహార్ ప్రజలే రుచి చూడబోతున్నారు. ఫలితాలు ఎలా ఉంటాయో వేచి చూడాలి.